హాయ్ హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న India versus Zimbabwe third T twenty I match అయితే జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. స- దాంట్లో team India twenty three runs తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి ఆ, షాక్ పడుతుంది అన్న టైంలో అన్ఫార్చునేట్గా కొన్ని కొన్ని ని వదులుకొని లాస్ట్లో మంచి కంబ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది ఇండియా అని చెప్పుకోవచ్చు. సో ఇక ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move to the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ బ్యాటింగ్ ఎంచుకున్నాడు శుభ్మన్ గిల్. మంచి స్టార్ట్సే వచ్చాయి. Sixty seven runs opening partnership వచ్చిన తర్వాత యశస్వి జైస్వాల్ థర్టీ సిక్స్ రన్స్ వేసి అవుట్ అయ్యే సమయానికి ఈ పార్ట్నర్షిప్ అయితే బ్రేక్ పడింది. సికందర్ రజా దీనికి బ్రేక్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి అభిషేక్ శర్మ, గత సెంచరీ హీరో, ఆయన కూడా టెన్ రన్స్ వేసి నిరాశపరచడం. ఆ తర్వాత వచ్చినటువంటి రుతురాజ్ గైక్వాడ్తో కలిసి ఆ, శుభ్మన్ గిల్ ఒక మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు. సెవెంటీ టూ రన్స్ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశాడు. కానీ అన్ఫార్చునేట్లీ సిక్స్టీ సిక్స్ రన్స్ వేసి శుభ్మన్ గిల్ అవుట్ అయ్యాడు. కానీ వెంటనే ఆ, రుతురాజ్ గైక్వాడ్ కూడా ఫార్టీ నైన్ రన్స్ వేసి తాను కూడా అవుట్ అయిన తర్వాత లాస్ట్లో రింకు సింగ్ అండ్ సంజు శాంసన్ ఇద్దరు కూడా నాట్అవుట్లో ఉన్నారు ట్వెల్వ్ అండ్ వన్ స్కోర్తో. సో మొత్తంగా ఫోర్ వికెట్స్ అయితే కోల్పోయింది. One hundred and eighty four score అయితే చేయగలిగింది. ముజరబానికి అండ్ సికిందర్ రజాకి తలా రెండు వికెట్లు అయితే రావటం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన జింబాబ్వేకి ఎక్కడ కూడా అసలు స్టార్ట్స్ అనేవి రాలేదు. థర్టీ సెవెన్ వరకు ఫైవ్ వికెట్స్ కోల్పోయిన జింబాబ్వే ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. సిక్స్త్ వికెట్కి సిక్స్టీ ఫైవ్ రన్స్ అయితే పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. ఈ పార్ట్నర్షిప్ వల్లనే వాళ్ళు వన్ ఫిఫ్టీ మార్క్ అయినా రీచ్ అవ్వగలిగారు. అయితే ఆ, వీళ్ళు చేసే కౌంటర్ అటాక్కి టీమిండియాకి షాక్ తప్పదేమో, వీళ్ళు జింబాబ్వే కొంచెం పై ఆర్డర్లోకి వచ్చే అవకాశం ఉండొచ్చు అని చాలామంది అనుకున్నారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఒక మ్యాచ్ గెలిచి ఉన్నారు కదా. సో అందుకని వీళ్ళ కౌంటర్ అటాక్ చూస్తే అలానే అనిపించింది. కానీ లాస్ట్లో వాషింగ్టన్ సుందర్ ఒక మంచి కంబ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది.
వాళ్ళ సైడ్ నుంచి sixty five top top score అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత thirty nine next second highest. అంతే, ఎవరు ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. ఇక ఖలీల్ అహ్మద్కి ఒక వికెట్ రాగా ఆవేష్ ఖాన్కి రెండు వికెట్లు, సికిందర్ సారీ మన వాషింగ్టన్ సుందర్కి మూడు వికెట్లు అయితే వచ్చాయి. ఇరు జట్ల నుంచి ఎక్స్ట్రాస్ కనుక చూస్తే జింబాబ్వే ఎయిట్ ఎక్స్ట్రాస్ ఇవ్వగా ఇండియా ఫైవ్ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇవ్వగలిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే no doubt, no surprise, Washington సుందర్నే player of the match award కలవరించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.